హాయ్ అండి, హలో, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ మామిడి తోటలోకి వచ్చామండి. మామిడి కాయలు ఎలాగున్నాయో చూద్దామని వచ్చాం, కానీ ఒక్క కాయ కూడా లేదు. మంచు పడి మొత్తం పూత మొత్తం మాడిపోయిందండి. ఈ ఏరియా మొత్తం అలాగే ఉంది చూడండి. ఎక్కడో ఒక్క కాయ ఉంది, నల్లగా మాడిపోయింది పూత మొత్తం చూడండి. మామిడికాయల సీజన్ వస్తుంది కదా, మామిడి తోటలో కాయలు ఎలాగున్నాయా, ఉగాది వస్తుంది, ఉగాది పచ్చడికి మామిడికాయలు ఎలాగుంటాయా అని చూడడానికి అని వస్తే అసలు కాయలు లేవు. ఉన్నా కూడా ఎక్కడో ఒకటి ఉంది, అవి కూడా ఇంకా చిన్న సైజు, ఉగాది పచ్చడికి పనికిరావు.
అక్కడ ఉన్నాయి.
ఎక్కడో ఒక్క చెట్టు కొంచెం కొంచెం కాసింది. ఇది చెరుకు రసం అండి. చూడండి, ఇవి కూడా అలాగే వాడిపోయినట్టుగా బాగాలేదు. సోలార్ ఒకటి పాడైపోయింది, వాటర్ కూడా పెట్టలేదు చెట్లకి, అందుకే ఇలా ఉన్నాయి. కాపు కూడా బాగా తక్కువ ఈ సంవత్సరం. ఇది పర్లేదు, చెరుకు రసం చెట్టుకి కొంచెం కాయలు ఉన్నాయి, పర్లేదు. కానీ బంగినపల్లి మాత్రం అస్సలు లేవు. చూడండి బంగినపల్లి చెట్టు, దీనికి మాత్రం అస్సలు లేవు కాయలు. ఈ సంవత్సరం తినడానికి కూడా ఎవరికైనా ఇవ్వడం సంగతి అటు నుంచి మేము తినడానికి కూడా ఉండేలా లేవు కాయలు. ఇది బంగినపల్లి చెట్టు చూడండి, అస్సలు ఒక్క కాయ కూడా లేదు దీనికి. మొత్తం పూత ఎలా మాడిపోయిందో. ఇది హిమాపసంద్ అండి. దీనికి 2-3 పిందెలు కనపడుతున్నాయి. ఓ రాలిపోయింది. ఇవి కూడా ఉంటాయో ఉండవో, పిందెలు కూడా గ్యారంటీ లేదు. ఇది బంగినపల్లి చెట్టు అండి. కాయలు కొంచెం చిన్న సైజు వస్తాయి ఈ చెట్టువి, కానీ విపరీతంగా కాస్తుంది ప్రతి సంవత్సరము. చెట్టు మీద బాగా ముగ్గిన వరకు ఉంచుతాం ఈ చెట్టు మాత్రం. కానీ ఈ సంవత్సరం చూడండి ఒక్క పిందె కూడా లేదు. అస్సలు చెట్టు అనుకోవడానికి ఒక్క పిందె కూడా లేకుండా అయిపోయింది. మొత్తం తోట మొత్తం కలిపితే కూడా అన్నీ కూడా ఒక 200-300 కాయలు కూడా ఉంటాయో ఉండవు అన్నట్టుగా ఉంది. ఇక్కడ చెరుకు రసం చెట్టుకు చూడండి, దానికి ఉన్నాయి ఒక 20 కాయల వరకు. అదే అదే అది చెరుకు రసమే.
దీనికి ఉన్నాయి తెలుగుదేశం ఇవి. అది ఇక్కడే వెతుకుతున్నాయి
ఇగో ఇటు ఉన్నాయి కొంచెం.
బాగానే ఉంది. ఈ మాత్రం ఉన్నా బాగుండు చెట్లు. అన్ని చెట్లకి అంత అంత ఉంటే కనీసం ఒక్కొక్క చెట్టుకి అయితే ఒక్కొక్క పింజే లేదు.
బంగినపల్లి అసలు లేవు, బంగినపల్లి అస్సలు లేవు. ఇంకా వేరే కలెక్టరు ఈ చెరుకు రసం అవి అక్కడక్కడ ఉన్నాయి కానీ బంగినపల్లి మాత్రం అస్సలు లేవు.
ఒక్క మామిడికాయ పుల్ల పుల్ల చెట్టు ఉగాది
ఈ చెట్టు మొత్తానికైతే ఒక్కటి ఉంది, ఇగో ఒక్కటే ఒక్కటి.
పిల్లకి ఉంటే మంచిది.
అదే ఎక్కడన్నా ఒకటి ఉన్నా ఈ పిట్టలు తినేస్తాయి, మన వరకు రానివు.
ఇక యువతల పక్క
ప్రతి సంవత్సరం అటు ఇష్టం వచ్చినట్టు తినేవి. ఇప్పుడు ఎక్కడో ఒకటి ఉంటే ఇంకా వాటికే సరిపోతాయి,
చెట్లు ఉంచు, మనుషులు ఉంచరు.
ఉంచరు. అది ఎక్కడా లేవు కదా మన ఏరియా మొత్తంలో కూడా ఎక్కడా లేవు. అందుకే ఎక్కడన్నా ఒకటి కాసినా మనుషులు కూడా ఉంచరు
నైట్ టైం అయినా తెంపుకెళ్ళి పుల్ల పుల్ల మామిడి చెట్టు ఉంది చూద్దాం పద అలాగే.
కదా. ఏది లాస్ట్ కోసం చూడు అదే. ఇగో ఇది చెరుకు రసమే కదా, ఇది బాగా కాస్తుంది ఈ చెట్టు.
ఇవన్నీ చెరుకు రసాలు బుల్లి.
అదే బాగా కాస్తుంది ఆ చెట్టు, కానీ లేవు. ఇగో ఈ చెట్టుకున్నాయి చూడండి. మనం చెరుకు రసం చెట్లకు పర్లేదు, ఎక్కడన్నా ఒక కాయ లేవు. ఆ చెట్టుకు కూడా, పుల్ల చెట్టుకు కూడా లేవు.
లేవా?
పుల్ల చెట్టు లేవు. బంగినపల్లి అయితే మరీ దారుణం అసలు.
ఈ చెట్టు ఆ చెట్టు మనకు
ఇది ఇది లాస్ట్ కోసిన చెట్టు, ఇది లాస్ట్ వరకు ఉంటాయి కాయలు. అవి లాస్ట్ వరకు ఉంటాయి. ఇగో ఈ చెట్టు
అది కాదు, ఇది లేదు, ఇది ఆ చెట్టు కాదు, ఈ చెట్టు
లేదు లేదు ఏది అదో ఇదో ఏదో కానీ ఎక్కడ ఒక పిండి కూడా లేదు చూడండి.
అది కాదు, ఈ చెట్టునే లాస్ట్ కొంచెం.
మనం ఇదంతా తిరిగి వచ్చాం, మళ్ళీ అటు వెళ్ళొద్దా?
నేను వస్తే మీరంతా
ఇగో ఇది చెరుకు రసం, దీనికి ఉన్నాయి దీనికి 10 కాయల వరకు ఉన్నాయి.
ఇది అది కాదు, ఈ చెట్టు
అవి కూడా రాలిపోతాయేమో నీళ్ళు.
అవి కిందకున్నాయి చూద్దు, మీదకి లేవు.
అవి నీళ్ళు పెట్టలేదు ఒకటి,
ఈ ఆవుల్ని వదిలేస్తే అవి తినడం చేయడం చేస్తాయి.
తినేస్తాయి, బాగా అలవాటు పడి ఉన్నాయి.
అవును, నాలుగు కాయలు కూడా ఉండవు. చెప్పవలసింది అవి జామ చెట్టు దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాం కదా.
మొత్తం చెట్టు అంతా చెదపెట్టినట్టు అయిపోయింది.
కొంచెం నీళ్ళు గట్రా పెడితే అవి
4 కాయలు ఏదో తాడు కట్టినట్టు 4 వరుసకు కాసాయి. ఇవి కూడా పండిపోతున్నట్టున్నాయండి.
రాలిపోతాయి, పండిపోతాయి.
అక్కడే ఉన్నాయి, ఇంకెక్కడా లేవు.
లేవు.
ఆ నాలుగు ఇన్ని కాయలు చూడమ్మ ఎలా చూస్తున్నాయో.
ఈ నేరేడు చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి. మారేడు కాయలు కాయలు మిగిలాయి. అయినా ఇన్ని నెలలు పండకపోవడం ఏంటి? ఎప్పుడు కార్తీక మాసం ముందు ఎప్పుడో కాసింది కదా, ఇన్ని నెలలైనా ఇంకా పండలేదు చూడండి.
పండిపోయి ఉంటాయి అది కాకపోతే రాలేదు.
లేదు లేదు, పండితే రాలిపోతాయి కదా. ఆకులన్నీ రాలిపోయి కాయలు ఉండిపోయి. ఈ నేరేడు చెట్టు మాత్రం కాయదు, శుభ్రంగా నరికేసినా పోయేదేమో. మంచి చెట్టు ఏదైనా తెచ్చుకొని వేసుకుంటే సరిపోయేది. ఉన్నాయి ఏంటి జామకాయలు? పిందులే ఉన్నాయి. దబ్బనిమ్మేనా? ఒకసారన్నా నీళ్ళు పెడితే కొంచెం సైజు పెరుగునవి. వంకర టింకర పోయాయి నీ వాటికి బలం లేకేమో. బాగానే కాసింది కానీ అక్కడొక్కాయ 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 ఉంది కానీ నీళ్ళు అవి లేవు, నీళ్ళు పెట్టడం మానేశారు. ఇక్కడ ఒక పెద్ద కాయ ఉంది. ఇదిగో, ఇదిగో.
బానే ఉంది, బానే ఉంది బుజ్జి,
అవునా?
బానే ఉంది కానీ నీళ్ళు లేక.
నీళ్ళపల్లి కొబ్బరి చెట్టు అండి ఇది. కొత్తపల్లి కొబ్బరి. పచ్చడి పెట్టుకోవడానికి బాగుంటాయి ఇవి. ఇవి కూడా అన్నీ కలిపి కూడా ఒక 20 పిందెలు లేవు. కొత్తపల్లి కొబ్బరి. ఉసిరి చెట్టు, తినే ఉసిరి. దీనికి కాయలు లేవు, చెట్టు అయితే ఉంది కానీ. సపోటాలు ఉన్నాయి, కోద్దామా?
సపోటాలు సపోటాలు
మంచి సైజే ఉన్నాయి.
కోసుకో, నేను కొయ్యను,
నేనే కోసుకుంటాను, బాగానే ఉన్నాయి.
నువ్వే కోసుకో.
ఈయన అదే అంటున్నారు, మొన్న అంత దూరం వెళ్ళి ఆ తోటలో కోసుకోవచ్చు, మన తోటలో ఉన్నాయి కొయ్యొచ్చు కదా ఇల్లు అనేసి అంటున్నారు. ఎవరో ఒకరు కోసుకెళ్ళిపోతారు
నిజమే నిజమే మరి.
అంటే వెళ్తాంలే, ఇవి అయిపోయాక వెళ్తాంలే అనేసి.
ఈ కోస్తే అప్పుడు ముగ్గుతాయిలే బుజ్జి, బాగా ముదిరినట్టున్నాను.
ఉంచినా ఉంచరు. కాయ పండాక మంచిగా కోసి చూపించుదాం అనుకున్నాను. అసలు దీని కాయలే కాయలేదు ఈ మామిడి చెట్టు.
బాగా ముదిరే బుజ్జి.
ఒక్క కాయ కాసింది చూడండి, ఇదిగోండి. ఓకే, అదే అవి
చూసాను, అది ఉంటుందని గ్యారంటీ లేదు కానీ ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రెండు పిందులు
నీళ్ళు పెడితే ఇప్పుడైనా ఏమన్నా ఉన్నాయేమో.
నీళ్ళు పెడితే
కోసి కింద పడేస్తే మనం చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఉసిరికాయలు మించున్నాయి.
ఉసిరికాయ అంత కూడా లేవు. చూడండి ఎన్ని సపోటా కాయల కోసము.
కోసామమ్మా కోసాము, సపోటాలే కోసాము.
ఒక్క చెట్టు ఇంకా ఉన్నాయి, ఇవే కాదు చూడండి.
మందు అడగమందామా అట్లకి కొంచెం వేద్దామా?
చూద్దాం,
రెండు ధర ఉంటే చిన్న చెట్టు అమ్మందాం.
కాసేపు ఇలా వదిలేద్దాం, పాలు కారిపోతాయి.
అలా ఉందిలే, మళ్ళీ వద్దాం ఉంచి. ఇవి నీ వెనక ఇక్కడ ఎక్కడ పళ్ళు
ఇదొక జామ చెట్టు, బుడ్డి జామ చెట్టుకి బుడ్డి కాయలు కాసాయి.
మొన్న
ఇది ఇంకొక చెట్టు, దీనికి ఎక్కువ లేవు, ఎక్కడో ఒక్కటి ఉన్నాయి. కోసేద్దాం ఇవి కూడా. అయిపోయిన పెద్ద కాయలన్నీ కోద్దాం. కర్ర పట్టుకురండి. ఈ గెల కోద్దామా? పట్టుకోండి.
అది ఒక కాయ రెండు కాయలు పోయిస్తాం.
మొదటిగా కాయలు అయ్యాయి.
చాక్ అయితే లోపలికి లోపలికి
ముదిరినట్టుంది, కనబడింది అసలు. ఏదో దాహం తీర్చుకుని
నడపదు అది. ఇలా వరకు చూడు. పడుతున్నాను, తాగు తాగు.
మీరు ఒకటి కొట్టుకోండి, తాగేసి వెళ్ళిపోదాం. ముదిరింది. పెద్ద కత్తి అయితే బాగుండేది, చిన్న ఏమోలే ఉంటాయి ఉండవని చిన్న కత్తి.
చిన్నదైనా మనం చాకు తెచ్చుకుంటే అది ఇలాగంటే కన్నం పడిపోతుంది.
కొబ్బరికాయలు కొట్టుకొని తాగేసాం కదా. ఇప్పుడు సపోటాలన్నీ ఏరుకొని బ్యాగ్లో వేసుకున్నామండి. మొత్తం కాయలన్నీను బ్యాగ్లో వేసుకొని చూద్దాం ఒకసారి. పనస చెట్టు దగ్గరికి వెళ్ళాము. అక్కడ రాంఫలాల చెట్టు, లక్ష్మణ ఫలం చెట్టు కూడా ఉంది. కాయలు అయితే ఉన్నాయి కానీ బాగా చీమలు పట్టేసాయి, వాటికి పనికి రాకుండా అయిపోయాయి. పనస చెట్టు చూద్దామని వెళ్తే పనస చెట్టు మాత్రం చాలా బాగా కాసింది, చాలా కాయలు కాసిందండి. కాకపోతే ఇంకా మొగ్గలేదు. కూర కనేసని ఒక కాయ కోసుకున్నాము. ఒక 10 రోజులు పోతే మొగ్గుతాయేమో చూద్దామనేసి వదిలేసాము, కొయ్యలేదు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.